Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చిన్ని మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ ఏంటంటే కొత్తిమీరని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలాగ మనం ప్లాన్ చేసుకోవచ్చో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది తెలియని విషయం అయితే కాదు, అందరికీ తెలిసిందే. బట్ నా స్టైల్లో మేము ఎలా చేసామో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఒక చిన్న ట్రే అనేది ఉంది, దాంట్లో మేము మట్టి వేసేసి ఇలాగ కొంచెం ధనియాల్ని దంచి మేము అలాగా లైన్స్లా గీసుకొని ప్లేస్ చేసాము. అంటే పొలంలో మనకి వేస్తారు కదండి స్ట్రైట్గా, అలా వేసామన్నమాట. అంటే అలాగే మొలకలు కూడా వస్తాయి అనే నమ్మకంతో చూద్దాం ఎలా వస్తాయో. సో డే వన్ అయితే ఇలా చేసేసి లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసేసి వదిలేసాము. నెక్స్ట్ డే సెవెన్ చూసాను. అలా రోజు అయితే వాటర్ స్ప్రింకిల్ చేసేదాన్ని, మొలకలు వచ్చినా రాకపోయినా. డే సెవెన్లో చిన్న చిన్నవి మొలకలు స్టార్ట్ అయ్యాయి అనమాట. చూడండి, అలాగా నేను పాయింట్ చేశాను కదా, అలా చూడండి. ఫైనల్గా డే టెన్ అయితే ఇలాగ వచ్చాయి. అంటే డే టెన్ వరకు మనం వెయిట్ చేయాలి, అంతేగాని మధ్యలో రాలేదు అని చెప్పి మనం డిసప్పాయింట్ అవ్వద్దని నాకు అర్థమైంది. సో డే టెన్కి అయితే ఇలాగ మనకి చిన్న చిన్నగా మొలకలు అయితే వచ్చాయి. అలా నేను వాటర్ అయితే స్ప్రే చేస్తూ ఉండేదాన్ని. అలా ఓపిక్గా వాటర్ స్ప్రే చేసుకుంటే ఫైనల్గా డే థర్టీన్కి అయితే ఇలాగ వచ్చేసాయి మనకి. అయినా వాటర్ అలాగా నాన్ స్టాప్గా స్ప్రే చేస్తూ ఉండేదాన్ని. అండ్ ఫైనల్గా మనకి మొలకలు అయితే ఇలాగ వచ్చేసాయండి. డే థర్టీన్ తర్వాత వాటర్ స్ప్రే చేసేటప్పుడు అలా డే బై డే చూసుకుని మొలకలు ఇలా వస్తున్నప్పుడు భలే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదండి. డే థర్టీన్కి అయితే ఇలా వచ్చాయి, మనము అనుకున్నట్టే స్ట్రైట్గా వస్తున్నాయి. అండ్ ఫైనల్గా డే ట్వంటీ ఫైవ్ అండి. డే ట్వంటీ ఫైవ్కి చూడండి ఎంత బాగా వచ్చాయో మొలకలు. చాలా బాగుంది కదండి, చూడ్డానికైతే భలేగా అనిపించింది. సో యాక్చువల్గా ఇది నేను వీడియో కోసం తీయలేదు, బట్ నాకు ఎందుకో వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది నా హ్యాపీనెస్ని. సో ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ నేను ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వీడియో బ్లాగ్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు stay tuned. Please like, share and subscribe to my channel. Bye guys.